గుడ్లు ఉడకపెట్టుకొని పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఎండు నత్తళ్ళని శుభ్రంగా కడిగేసుకొని పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ గుడ్లను నూనెలో వేపుకుందాము. ఈ నత్తళ్ళని కూడా నూనెలో వేపుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం. మనం ఎండు నత్తళ్ళు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చిటికెడు పసుపు, రుచికి సరిపడంత ఉప్పు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలను మగ్గనిద్దాం ఫ్రెండ్స్. రుచికి సరిపడంత కారం వేసుకుందాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు వేసుకుందాం. కలుపుకుందాము. వాటర్ పోసుకుందాం. కొద్దిగా గుడ్లు వేసేసుకుందాం. ఫ్రై చేసి దగ్గర పడేంత వరకు ఉడకనిద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఉల్లిపాయ గుడ్డు ఎండు నత్తర్ల ఇగురు. ఆయిల్ కూడా సపరేట్ అయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఉల్లిపాయ గుడ్లు ఎండు నత్తళ్ళ ఇగురు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఉల్లిపాయ గుడ్డు ఎండు నెత్తళ్ళ కర్రీ. మా ఛానల్ Lakshmi Bhanu Vantalu and vlogs first time చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.